హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో దొండకాయ చింత చిగురు కలిపి చట్నీని సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 10 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఈ చట్నీలోకి అయితే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయండి. ఈ పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం దొండకాయల్ని 300 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఈ దొండకాయలు పచ్చిమిర్చి అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒక 15 మినిట్స్ ఈ దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత దొండకాయ ముక్కలు మొత్తం సాఫ్ట్గా మగ్గిన తర్వాత 50 గ్రామ్స్ వరకు చింత చిగురు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకోవాలి. కాడలు ఉన్నా కానీ పర్లేదండి, ఎందుకంటే మనం చట్నీని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కాడలు ఉన్నా పర్లేదు. ఇలా చింత చిగురు దొండకాయ అంతా కలిసే విధంగా ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు ప్యాన్లో వేయగానే వెంటనే ఫ్రై అవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చింత చిగురు మొత్తం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొంచెం చింతపండుని వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చింత చిగురు ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి
చింతపండుని కొంచెమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే కనుక చట్నీ పుల్లగా ఉంటుంది.
ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి దొండకాయ ముక్కలు చింత చిగురు మొత్తాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం చట్నీని గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా బరగ్గా అవుతుంది. చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకొని ఈ పసుపు ఇంగువ అంతా పోపులో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ చింత చిగురు చట్నీని ఇందులోకి వేసుకొని ఈ పోపు మొత్తం చట్నీలో కలిసే విధంగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి రైస్లోకి తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ దొండకాయ చింత చిగురు చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇప్పుడు ఈ చింత చిగురు పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక 50% ఫ్రై అయ్యాక ఇందులోకి 7-8 ఎండుమిరపకాయలను వేసుకోవాలి.
ఈ ఎండుమిరపకాయలని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి చింత చిగురు చట్నీలోకి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే మిరపకాయలు పడతాయి. ఒకవేళ మీకు ఎండుమిరపకాయలు సరిపోకుండా చట్నీ పుల్లగా అనిపిస్తే కనుక మనం కారం వేసుకొనైనా లాస్ట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన చింత చిగురుని వేసుకోవాలి. చట్నీకి చింత చిగురికి కాడలు ఉన్నా కానీ వేసుకోవచ్చండి. చింత చిగురు ప్యాన్లో వేయగానే ఒక 2-3 నిమిషాల్లోనే ఫ్రై అవుతుందండి. మీరు కావాలంటే పల్లీల్ని ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీల్ని వేరే బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ చింత చిగురు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి వేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చింత చిగురు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇది వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే కనుక చట్నీ లూజ్ అవుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూను పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చింత చిగురు పచ్చడిని వేసుకొని ఈ పోపు మొత్తం చింత చిగురు పచ్చడిలో కలిసే విధంగా కలుపుకోవాలి. చట్నీ మొత్తం బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోయినా కానీ కారం సరిపోకపోయినా కానీ వేసుకొని ఇంకొక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నా చట్నీలోకి అయితే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయండి, అందుకోసం నేనేమీ యాడ్ చేయడం లేదు. 2 నిమిషాల తర్వాత గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలోకి ఈ చింత చిగురు చట్నీ వేసుకొని తిన్నామంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.